Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో తలకి నూనె వారంలో ఏ రోజు రాసుకోవాలి, అలాగే ఏ సమయంలో రాసుకోవాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా అందమైన కురులను కోరుకుంటూ ఉంటారు. జుట్టు మంచిగా ఎదిగితే అందం కూడా పెరుగుతుంది. తలకి నూనె రాసేటప్పుడు చాలామంది తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. వారంలో అన్ని రోజులు నూనె రాసుకోకూడదు. వారంలో కేవలం కొన్ని రోజులు మాత్రమే నూనెను రాసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజుల్లో అస్సలు నూనె రాసుకోకూడదు. ఆదివారం నూనె రాసుకుంటే అశుభం కలుగుతుంది. ఆదివారం నాడు తలకి అస్సలు నూనె రాసుకోకండి. శుక్రవారం నాడు కూడా నూనె రాసుకోకూడదు. శుక్రవారం తలకి నూనె రాసుకుంటే అప్పులు బాధలు పెరిగిపోతాయి. ఇంట్లో ఖర్చులు కూడా ఎక్కువైపోతాయి. డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి శుక్రవారం నాడు కూడా తలకి నూనె రాసుకోకూడదు. గురువారం నాడు కూడా తలకి నూనె రాసుకోకూడదు. గురువారం గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువారం నాడు తలకి నూనె రాసుకుంటే కష్టాలు ఎక్కువ అవుతాయి. కుటుంబ సమస్యలు పెరిగిపోతాయి. కేవలం ఈ రోజుల్లో మాత్రమే కాకుండా రాత్రి సమయంలోనూ తలకి నూనె రాసుకోకూడదు. రాత్రిపూట నూనె రాసుకుంటే దరిద్రం కలుగుతుంది, అనారోగ్యం కలుగుతుంది. జుట్టు తడిగా ఉన్నప్పుడు నూనె రాసుకోకూడదు. జుట్టు పాడవటం మాత్రమే కాదు, జుట్టుకి తడిగా ఉన్నప్పుడు నూనె రాస్తే ఐశ్వర్యం క్షీణిస్తుంది, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది, కుటుంబ కలహాలు కూడా కలుగుతాయి. శనివారం, బుధవారం జుట్టుకి శరీరానికి నూనె పట్టించి అభ్యంగన స్నానం చేస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. పాపాల నుండి విముక్తి లభిస్తుంది. జాతకంలో దోషాలు పోవటానికి నువ్వుల నూనెతో స్నానం చేయటం మంచిది. సాయంత్రం సంధ్యా సమయంలో జుట్టుకి నూనె రాసి ఇంట్లో కూర్చోవటం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి జుట్టుకి నూనె రాసేటప్పుడు ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకండి. లేదంటే మీరే అనవసరంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అనేక కష్టాలు కలిగి బాధపడాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.